పరిచయం చేసుకుందామని హలో అన్నారు పోలీసుల లాఠీలతో చలో అన్నారు ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి ఆఫీస్ కి బిజినెస్ వెళ్ళి రోజుతోనే చూసేవాడిని మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగిరి ఒక రోజు కనిపించలేదు ఇండియన్ ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి అలా కొన్నాళ్లు వెంటబడ్డాక తన రేంజ్ రూవర్ కి నా రేంజర్ సైకిల్ కి సూట్ అవ్వక డ్రాప్ అయ్యాను బాధలో మందు ఉంటే ఫ్రెండ్స్ లేక ఫ్లైట్ టికెట్ డబ్బులు లేక షిప్ లో ఇండియాకి షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను ఇప్పుడు చెప్పండి అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే గానీ లైక్స్ రావు కదండి మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను యూరోప్ వచ్చి కలిసావా యూరోప్ ని మ్యాప్ లో చూడటం తప్ప దాని గురించి పెద్ద ఐడియా లేదండి మరి తనకి ఇంటి అలా చెప్తున్నావు ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని ఏ అమ్మాయి మంచిది కాదా నేను మంచోడు కాదండి ఆ అమ్మాయి బంగారం నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పైల్ అవ్వకూడదని మరి నా పేరు ఎందుకు వాడా వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని నేను హర్ట్ అయి హార్ట్ కి తీసుకుంటే బ్యూటీ విత్ బ్రెయిన్స్ వెరీ రేట్ కాంబినేషన్ పైగా మీరు నాలాంటి పెద్దగా పట్టించుకోరు కదా మా నాన్న సీరియస్ గా తీసుకుంటే ఏమండి బేసిక్ గా నాకు స్టైల్ ఉంది ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది నువ్వు చాలా తేడా అదే నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా ఐ లవ్ యు నువ్వు కరెక్ట్ గానే విన్నావు గెట్ రెడీ టు గెట్ ఇంటూ మై లైఫ్ మీరా గారు మీకు నా గురించి పూర్తిగా తెలియదు అన్ని ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు తెలుసుకుంటాను నా గోలు నా గోల వేరండి కానీ ఇక్కడ నుంచి నా గోల్ గోలా నువ్వే నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకేలా ఉండేవాళ్ళంటే నాకు మహచ్చు రాకు ఐఎమ్ వైల్డ్ యూ హావ్ నో ఐడియా అబౌట్ మీ వెయిట్ ఫర్ మై డాట్స్ ఏమిట్రా ఈ దరిద్రం సీఎం గారి కూతురు నీకు ప్రపోజ్ చేయటం ఏమిట్రా ఏ అబద్ధాలు చెప్పిపడే సౌరా అమ్మాయిని అబ్బదల చెప్పలేదు వర్జనా అన్ని నిజాలే చెప్పాను పడిపోయింది శాస్త్రి గారు శాస్త్రి గారు శాస్త్రి గారు మీరు అలా చేయకూడదండి ఒరేయ్ నీకు దన్నం పెడతాంరా నీ ఫ్యూచర్ ప్లానెట్ చెప్పురా ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు ఎంజాయ్ చేయాలి దేంజాయా హ్ దీని అబ్బ జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా శాస్త్రాలను యాదవ ఎళ్ళుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టాను రా నా గెలిట నేనే తిప్పుకున్నానరా ఇంకెందుకు ఈ జీవితం ఈ రోజు నుంచి నా పేరు శాస్త్రిలో సేవ ఉండదు ఓన్లీ స్త్రీ ఉంటది స్త్రీ నువ్వెక్కడా శాస్త్రి గారు స్త్రీ నువ్వెక్కడా స్త్రీ సిద్ధప్ప గారు మీరా నేనేనయ్యా పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయి రైతులాగా ఎలా అయిపోయారు ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడిచ్చిన షాక్ కి అన్నయ్య ఇంట్లోంచి గంటేశాడు దేవుడా అందుకే పగటి పూట వాటర్ క్యాన్ వేసుకుంటూ రాత్రులు అమీరిపేటలో ఇడ్లీ వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది పిల్లలేమో చట్నీలు చట్నీ లేదు పంతులు గారు మా హోటల్ చట్నీ బాగుంటుంది ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు ఈ కర్మ నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరిళ్ళి పోవచ్చు కదా ఊరు కుత్తిన గేదెలా తయారయ్యావు ఇంకా నాకు బుద్ధి ఒకసారి హీరో అవుతామని ఊరు వదిలొచ్చాక ఏ ముఖం పెట్టుకున్నాడమంటావు పంతులు గారు టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగి పోవాలి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కాంబినేషన్లు రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్య పంతుడు క్యాన్ వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్లాలి ఓరి శ్రీమంతుడా ఏంటి దగ్గర కలుద్దామని పూలతో నీకు థ్యాంక్స్ చెప్తావని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాశ్ నాకు పరిచయం నా వల్లేంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే క్రేజీగా యాక్చువల్లీ అలాంటిది ఏం లేదు తను స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడడానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్ వదిలేయడం నీతో పెళ్ళ ఆపడానికి నన్ను పడిపోయాను శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వాయిస్ వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అందమైన వాణ్ణి చేసుకోవాలా డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా చదువుకున్నవాణ్ణి చేసుకోవాలా అని కానీ ఆకాష్ కలిసాక నాకు క్లారిటీ వచ్చింది తెలివైన వాణ్ణి చేసుకోవాలని నాకు క్లారిటీ వచ్చింది మమ్మీ ఆ కరెంట్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా రోజుకి రెండు సార్లు చేస్తున్నారు ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పే నేను ఆకాశ్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను వద్దనుకున్నాడు కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ల నాన్న మా నాన్నని తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను వదలను నేను ఆకాష్ ని అస్సలు లవ్ స్టోరీ నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రేంజ్ చూసి వచ్చేవాళ్ళే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి లాంటివాళ్ళే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్ సీలింగ్ తప్ప హేవీ ఉండవు అదే ఆకాశం అయితే ఆకాశం లాంటివాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మెరుపులుంటాయి లైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది వాడో ప్లాట్ఫార్మ్ గోడబ్బో మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికిని చెయ్యి పట్టుకునే స్థాయి లేదమ్మా నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్ అర్జెంట్ గా గెస్ట్ హౌస్ రా లేదు సార్ నేను రాలేను సార్ నేను పౌర హిస్టమే వదిలేశాను సార్ నీకేమైనా పిచ్చా జరిగిన దాంట్లో నీ తప్పే ఉంది ఓరి పిచ్చి సన్నాసి వీడికి ఎలా అర్థమైందా లేదు సార్ శాస్త్రాల గొంప ముచ్చాయి సోదాపు ఫైవ్ మినిట్స్ ఇక్కడ ఉండాలి లేదంటే టాస్క్ ఫోర్స్ మీద దగ్గర ఉంటారు అయిపోయారు సార్ ఏంట్రా నువ్వు ఆగేది ఫ్యాక్టరీ సార్ అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని సరి దశలోకి రెట్టేస్తాడు వాడితో పెట్టుకుంటే యాసిడ్తో రెట్టే సార్ అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికి అలాగే అనుకుంటాం సార్ సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ నిడు అనుకున్నాం కదా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాలా వీడు అంతే సార్ వీడి జాతకం దేవుడు రాసింది కాదు వాడికి వాడే రాసుకున్నాడు వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు మనం ఇంత పీక్ పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి పీకలేమా సార్ వాడిని ఏమన్నా పీకాలంటే సారీ సార్ ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి అధర్మంగా గెలవాలి సుబ్రహ్మణ్యం సార్ వాడి బర్త్ నుంచి ఇప్పటి వరకు టోటల్ బయోడేటా ట్వంటీ ఫోర్ అవర్స్ లో నా ముందు ఉండాలి సార్ ఇది అతను విలేజ్ ఇది ఇల్లు ఇది ఫ్యామిలీ కంప్యూటర్ సైన్స్ లో మాస్టర్స్ చేశాడు టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూ వదిలేసుకున్న తింగరోడు పేపర్ లో పేరు రావడం కోసం మినిస్టర్ గారినే కొట్టాడు అదిగోండి సార్ అక్కడే అక్కడే నన్ను రాయితో కొట్టాడు అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది ఆ తర్వాత అతను ఫేమస్ అవడం మొదలైంది వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తుంటారు ఇతను పెద్ద అన్నయ్య ప్రకాశ్ నారాయణ ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ ఒక రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్ లోను మరొకరు లెక్చరర్ గాను పనిచేస్తున్నారు వీళ్ళు వదిన్లు వాళ్ళ పిల్లలు ఈవిడ తల్లి సరస్వతీ దేవి ఇతను తండ్రి జయనారాయణ అవును సార్ మన ఆత్రేపురం జయనారాయణ కొడుకండి వీడు నా జీవితంలోకి వచ్చింది ప్రేమ కోసం కాదు ప్రేమ కోసం కాదు ప్రేమ కోసం కాదు వాడు ప్రేమికుడు కాదు సైనికుడు సైనికుడు వాడు మిమ్మల్ని తొక్కుకుంటూ నా దగ్గరకు వచ్చిందే నన్ను తొక్కడా నన్ను తొక్క వాడి వేట నేను కురి నేను గోల్ నేను గోల్ ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ అయి చేతావని వచ్చాడు చూపిస్తా ప్లాన్ వాడు వేశాడు దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా సుబ్రమణ్యం సర్ రేపు వాడిని పెళ్లి గురించి మాట్లాడాలని

నువ్వేం వాడతావు నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి వీరా షాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను మంజీరా వాటర్ మంచం ముచ్చంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు ఇప్పుడు అది స్లోగా నీ వచ్చి చెక్కినట్టున్న ముక్కుపై నుంచి అలా పెదాడ పైకి దూకి అందమైన మెడ పైనుంచి ఒక్కసారిగా మధ్యలో దూరి అలా జారిపోయింది ఆహా దూరికి జాతకం అనేది శుక్రమహదాస ఆగం నువ్వు ఎవరి నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యా కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎవరైనా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా